ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కొత్తగా పెళ్ళైనటువంటి వారు మరి ఆ మొదటి సంవత్సరము అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఎందుకు ఉండకూడదు అని చెప్పేసి ఎక్కువ మందిలో కూడా సందేహం ఉంటూ ఉంటుంది. ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు ఒకే గడపలో ఉండకూడదు అని కూడా అంటూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం ఏమిటి? వెనకటిలో మనకి వృత్తి అనేటువంటిది వ్యవసాయం మాత్రమే. ఇప్పుడిప్పుడిప్పుడు ఎక్కువగా ఉద్యోగాలు అనేవి వచ్చాయి, వ్యాపారాలు అనేకానేక వ్యాపార రంగాలు అనేటువంటివి వచ్చాయి. కానీ వెనకటిలో మాత్రము భారతదేశంలో మనకి ఏమిటి అని అంటే వ్యవసాయ రంగం, కేవలం వ్యవసాయం మీదే ఆధారపడి ఉండేవాళ్ళు. ఎక్కువ మంది కూడా అదే వృత్తి ఉండేది. సో వ్యవసాయం అన్నప్పుడు ఏమవుతుందంటే మరి ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి ఉండకూడదు అత్తాకోడళ్ళు ఇద్దరు ఒకే గడపలు అనడానికి గల ప్రధాన కారణము, మరి ఆషాఢ మాసము అనగానే అప్పుడప్పుడే వర్షాలు అనేటువంటి పడుతూ ఉంటాయి. అంతకుముందంతా కూడా ఎండలు బాగా కాసి ఆ తర్వాత వర్షాలు పడటము అనేది ప్రారంభమవుతుంది. ఆ వర్షాలు పడ్డప్పుడు మరి చక్కగా కొత్తగా విత్తనాలు నాటడము, పంట అనేటువంటిది వేస్తారు. అప్పుడే కాస్త పంట వేయటము లేదా పొలాలకు వెళ్ళటము అనేది తప్పనిసరిగా పొలాలకి వెళ్ళాల్సి వచ్చేది. మగవాడు తప్పనిసరిగా పొలాలకి వెళ్ళేవాళ్ళు. మరి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు గనక ఒకే ఇంట్లో ఉండి ఉంటే వాళ్ళకి ఏమవుతుంది అని అంటే వాళ్ళకి శ్రద్ధ అనేది మరి వ్యవసాయం మీదకి, ఆ వ్యవసాయ రంగం మీదకి వెళ్లకుండా, మరి కొత్తగా పెళ్ళైంది కాబట్టి మరి సహజంగా భార్యాభర్తలు ఏమో మరి ఆ చిటా ముచ్చట కొత్తగా పెళ్ళైన వాళ్ళు సరిగా దృష్టి పెట్టరు వ్యవసాయం మీద అని చెప్పేసి సరే భార్యని పుట్టింటికి పంపేవాళ్ళు. వాస్తవంగా భార్యని పుట్టింటికి పంపేవాళ్ళు. పంపితే ఈ కొత్తగా పెళ్ళైనటువంటి మరి ఈ వ్యక్తి పెళ్లి కొడుకు కాస్త దృష్టి పెడతాడు వ్యవసాయం మీద అని చెప్పేసి, మరి అప్పుడప్పుడే కదా మరి గింజలు విత్తనాలు నాటడం కావచ్చు, ఇవంతా కూడా పని చేయటము, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మొదలు పెట్టడము అనేటువంటిది జరుగుతుంది. సో మరి భార్య గనక ఉండి ఉంటే వాళ్ళు ఎక్కువగా వ్యవసాయం మీద కేంద్రీకృతం అవ్వలేరు కాబట్టి భార్యను పుట్టింటికి పంపించేసి వీళ్ళు ఆ నెల రోజులు కూడా చక్కగా వ్యవసాయము అనేది చేస్తుంటారు. మరి ఆ పంట బాగా పండితేనే కదా మళ్ళీ తర్వాత మొత్తం కూడా వాళ్ళు కూర్చొని తినగలిగేది. అందుకని చెప్పేసి అన్నారు తప్పించి, అంతే తప్ప అత్తగారికి కోడలికి యథార్థంగా ఎలాంటి సంబంధం కూడా ఇందులో లేదు. అందుకని చెప్పేసి ఈ మధ్యకాలంలో గమనిస్తే మరి ఎక్కువ మంది కూడా సపరేట్గా కాపురం ఉన్నటువంటి వాళ్ళు మరి కొంతమంది వాళ్ళు విలేజ్లో ఉన్నారు, అత్తగారు మామగారు, మరి వీళ్ళు ఏ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు, వాళ్ళు సపరేట్గా ఉన్నారు, ఏ బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఏ మరెక్కడో మరెక్కడో ప్రదేశంలో ఉన్నారు అన్నప్పుడు, లేదా అబ్రాడో ఎక్కడ ఉన్నారు అన్నప్పుడు వాడిద్దరే సపరేట్గా ఉంటున్నారు. కాబట్టి ఈ మధ్య కాలంలో మాత్రం మరి ఎక్కువ మంది కూడా గమనించడం అనేది కూడా జరిగింది. ఎక్కువ మంది మరి సపరేట్గా ఉంటున్నారు కాబట్టి, అలాగే అంటే అత్తగారింటికి అంటే పుట్టింటికి అమ్మాయిని పంపటము అనేటువంటిది ఈ మధ్యకాలంలో గమనిస్తే కాస్త తక్కువైపోయింది. దానికి గల కారణం అది, అంతకంటే వేరే ఏమీ లేదు కూడా లేదు యథార్థంగా. అలాగే మరి ఈ మధ్యకాలంలో గమనిస్తే మరి ఎక్కువ మంది కూడా ఈ ఉద్యోగాలు చేస్తున్నారు, చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు, సపరేట్గా ఉన్నారు. వెనకటిలో ఒకే కుటుంబంలో ఉండేవారు, ఉమ్మడి కుటుంబము అనేటువంటిది ఉండేది. ఎంతమంది కోడళ్ళున్నా, కొడుకులు కోడళ్ళు, ఐదారుగురు కొడుకులున్నా వాళ్ళ కోడళ్ళు వాళ్ళ కుటుంబము అంతా కూడా యథార్థంగా చక్కగా కళకళలాడుతూ పెద్ద పెద్ద ఇళ్ళు కూడా ఉండేవి. అలా అందరూ కూడా కలిసి ఉండేవాళ్ళు. ఈ మధ్య మంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు అనేటువంటివన్నీ కూడా బాగా కూడా డెవలప్ అయిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశంలో స్థిరపడటము అనేటువంటిది జరిగి అలా వెళ్ళిపోతున్నారు. అంతే తప్పించి మరి ఎటువంటి ఉద్దేశం కూడా ఉండదు. సో వాడు కావాలి అని అంటే చక్కగా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వాడు కూడా మరొకటి కూడా ఏంటంటే వాడు ఎక్కువగా పుట్టింటి మీద కూడా బెంగపడతారు. కొత్తగా వివాహమైన వాళ్ళు సహజంగా మరి ఆడపిల్ల బెంగపడుతుంది. అలా కూడా వాళ్ళు బాధపడకుండా ఉండేలా నెమ్మదిగా చెప్పి నచ్చ చెప్పి అత్తగారు పంపేవారు. అమ్మ మీద అమ్మ మన పుట్టింటి మీద బెంగ ఉంటుంది, అందుకని చెప్పేసి కొద్ది రోజులు అక్కడ ఉండిన అమ్మ అని ఆ విధంగా సర్ది చెప్పి పంపేవారు. అంతే తప్పించి అత్తగారు కోడలు ఒకే కుటుంబంలో ఉండకూడదు అన్న సెన్స్ కాదు. సో ఈ విధంగా అంటే అందుకని ఆ నానుడి వచ్చింది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మరి కోడల్ని పుట్టింటికి పంపించాలి అని, అత్త కోడళ్ళు ఇద్దరు కూడా ఒకే గడపలో ఉండకూడదు అని చెప్పేసి అనేవాడు తప్పించి వాస్తవంగా అందులో ఉన్నటువంటి అంతరార్థం అది. వాళ్ళు మరి ఉద్యోగరీత్యా సపరేట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు ఉంటున్నారు నాన్న, ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ఉంటున్నారు. ఇది అయిన తర్వాత చక్కగా మళ్ళీ ఈ ఆషాఢ మాసంలో మరి ఆషాఢ పట్టే అని చెప్పేసి శ్రావణ మాసము శ్రావణ పట్టి అని, ఆషాఢ పట్టి అని ఇలాంటి ముచ్చట్లు కూడా ఉంటూ ఉంటాయి. వాస్తవంగా ఇలాంటి ముచ్చట్లు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏమైందంటే రాను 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 అదొక ఆనవాయితీగా అయింది, కానీ అలానేం కాదు.
ఆషాఢ మాసంలోనేమో అల్లుడికి ఈ అత్తగారు వాడు ఏదైనా సరే ఆషాఢ పట్టి పెట్టాలి అని చెప్పేసి, అలాగే ఆడపిల్లకి కోడలికేమో మరి శ్రావణ మాసంలో ఆష శ్రావణ పట్టి అనేది ఈ అమ్మాయి అత్తగారు వాడు తీసుకురావాలి అని చెప్పేసి, మరి ఇలాంటివి ఉంటూ ఉంటే నేను మళ్ళీ శ్రావణ మాసం అనేటువంటిది వాటి గురించి వచ్చినప్పుడు నేను విపులంగా తెలియచేయడం అనేది జరుగుతుంది తప్పకుండా. అత్తాకోడళ్ళు ఇద్దరు ఒక చోట ఉండకూడదు అని చెప్పేసి, అంటే ఒకవేళ ఒకే గడపలో ఉంటే ఏమైనా సరే అపచారమా అనే సందేహం కూడా కలుగుతుంది కదా. అలా సందేహం ఏమీ పడద్దు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను గమనించాను చాలా మందిని కూడా, అంటే అత్తగారింట్లో ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి చక్కగా అత్తగారింట్లోనే కోడళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మరి ఇప్పుడు రంగం వ్యవసాయ రంగం కాకుండా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సరే, ఈ అత్తగారు వారి ఇంట్లో అయితేనే అన్నీ కూడా నేను చాలా మందిని కూడా వాస్తవంగా గమనించాను, నా క్లయింట్స్ని కూడా చాలా మందిని గమనించాను. ఇక్కడ ఉంటేనే కాస్త వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని కావచ్చు, లేదా అప్పుడే మరి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు గర్భం ధరించి ఉంటే ఒకటి రెండో నెలో మూడో నెలో నాలుగో నెలో ఏదైనా అలా కనుక కడుపుతో ఉండి ఉంటే కనుక చాలా మందిని కూడా నేను గమనించాను. అత్తగారింట్లో ఉంటే ఆ ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి, అత్తగారు కూడా చక్కగా తల్లిలాగా చూసుకుంటున్నది అని చెప్పేసి కూడా చాలా మంది వాళ్ళ అత్తగారి దగ్గర ఉంటున్నటువంటి కోడలు చాలా మంది ఉన్నారు. నేను వాస్తవంగా చూశాను. అలా ఏంటంటే సమయాన్ని బట్టి సర్దుకుపోవటము అని అంటూ ఉంటారు. ఇప్పుడు పుట్టింట్లో కొన్ని వసతులు తక్కువగా ఉన్నా, లేదా కొంతమందికి మరి ఏదైనా సరే ఆ విధంగా అక్కడ కన్వీనియంట్ అనేది లేకపోతేనో, మరి కొంతమందికి వాళ్ళ చాలా మంది కూడా నాకు ఆడపిల్లలు కూడా వచ్చారు, నాకు మా అమ్మ లేదమ్మా, మా బంధువులు ఇలా కన్యాదానం చేశారన్న వాళ్ళు. సో అత్తగారే చక్కగా కన్నా తల్లిలాగా చూసుకుని కోడలికి అన్నీ చక్కగా జ్యూసులు చేసి ఇవ్వటం ఏమిటి, అన్నీ కూడా తన సొంత కూతుర్ని చూసుకున్నట్టుగా చూసుకున్నటువంటి అత్తగారులు చాలా మంది కూడా ఉన్నారు. నాకు ఈ మధ్య కాలంలోనే వచ్చారు, అందుకని అది గుర్తొచ్చి నేను చెప్తున్నాను. కోడళ్ళు అలా అన్నవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాగే పుట్టిల్లు అనేటువంటిది ఒకళ్ళ అమ్మ నాన్నగారు ఇద్దరు చక్కగా ఉన్నారు, బాగున్నారు అని అనుకున్నా కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు అక్కడ ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వ్యవసాయ రంగం కాదు కాబట్టి అంతే తప్పించి ఉండటము అనేటువంటిది పెద్ద నేరమో ఘోరమో పాపమో అయితే కాదు. కేవలం వ్యవసాయ రంగం అనేటువంటిది వెనకటిలో ఉండి ఉండేది కాబట్టి మన ఉపాధి అనేది వ్యవసాయము, వాటికి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారు అని చెప్పేసి పెద్దవాళ్ళు తెలియచేశారు. అది ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం. అది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.